తిరగని తిరగని.
ఆగమ్మా.
ఏంది ఆగమేంది?
శాంతపడు, శాంతపడు,
మా ఆగు ఆగు.
ఏంది?
నమ్మాము, నమ్మాం కాబట్టి వచ్చాం.
వద్దు వద్దు తల్లి
వెళ్ళొద్దు.
అన్నారు ఏందో చెప్పు.
ఎవరేమన్నారో ఏందో కదా.
నన్ను మనసు బాధపడుతుంది.
బాధ ఎందుకు? ఎందుకు బాధ? ఇట్లమ్మా
ఎవరో చూపి,
నేను కోరి వస్తే నన్ను బాధ పెడుతున్నారు.
ఎవరు ఎవరు
ఎవరు బాధ పెట్టట్లా చెప్పు.
తీసేయండి నా తమ్ముడిని, తీసేయండి,
ఆహా,
ఏ తీసాను.
చెప్పు.
తీసేయండి.
ఆ రోజు నువ్వే పెట్టమన్నావు, నువ్వే పెట్టమన్నావు, ఎందుకు తీసేయాలి?
నేను పెట్టించుకుంటే నా గుండెలో
మరి మరి ఎందుకు?
అది అది అదే మాకు కావాలి, అదే మాకు కావాలి, అదే మాకు కావాలి.
మా కొద్దిగా పట్టుకోమ్మా, చేయి పట్టుకో.
నీ నోటితో నువ్వు చెప్పాలి, నీ నోటితో నువ్వు చెప్పాలి. అనే వాళ్ళకి చెప్పు.
మరి మాకు తెలియదుగా, మాకు తెలియదుగా, మేము నమ్ముతున్నావుగా.
అనే మాటలు వాళ్ళు అనే మాటలు మీరు నమ్మి
మేము అనుకోలే, మేము ఎవరు నమ్మలా.
నమ్మలేదు, నీ చేత చెప్పియాలి. కాదు, నీ చేత చెప్పియాలి, అందుకనే వచ్చాం.
నా వల్ల మండిపోతున్నాయి.
ఎందుకు?
పై నిప్పులను
వద్దు వద్దు, పొయ్యం పొయ్యం.
వద్దు వద్దు, నమ్మనాళ్ళకు పోయి, నమ్మనాళ్ళకు పోయి, నమ్మనాళ్ళకు పోయి, పోయి నమ్మనాళ్ళకు పోయి.
మాకు నమ్మని వచ్చు, నమ్మని వచ్చు.
నువ్వు కాదు పోసుకునేది
మేము ఎందుకు వస్తున్నాం వారం వారం ఇక్కడికి? నమ్మబట్టేగా.
నేను నాకు ఇష్టమై వచ్చాను, ఆయన నన్ను బాధ పెడుతున్నారు.
అది చెప్పు. చెప్పట.
పెట్టాం మేము. నేను
రప్పిస్తా, తొక్కుతా,
రప్పి తొక్కు
రప్పి తొక్కు
తొక్కుతా.
తొక్కు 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 తల్లి తొక్కు తొక్కు అమ్మా తొక్కి.
తొక్కు, రప్పించి తొక్కు, అరికాల కింద తొక్కు.
మీలో ఎవరైనా నన్ను కించపరిచి నేను లేను అనుకుంటే పోయండి, పోయండి.
ఆహా లేదు,
లేదనుకో, అనుకుంటే ఇంత పూజ చేయాలి. శాంతి పడి చెప్పు, శాంతి శాంతి పడు.
పడను, చేతపడిన నా తమ్ముడు తీసేయమన్నారు,
పడాలా
తీయరు తీయరు
నా తమ్ముడిని తీసేయమన్నారు.
తీయము,
నేను కోరి పెట్టించుకున్నాను, కోరి పెట్టించుకున్నాను.
అది అట్లా చెప్పు, అట్లా చెప్పు, చెప్పు.
నువ్వు నీ నోటికుండా చెబితేనేగా పెట్టాము వాళ్ళు.
నేను నా బిడ్డలు క్షేమంగా తెప్పించుకొని నీ అమ్మటి నేను వచ్చి నరబలించుకొని క్షేమంగా తెచ్చి మీ మనసుల్లో నుంచొని మీ చేత సేవ చేసుకోవాలని
మేమల్లా మా వచ్చావు, మా ఎమ్మటి వచ్చావనేగా పెట్టుకున్నావు. మేమేమన్నా చెప్పావా? మేమేమన్నా అన్నావా నిన్ను? ఎవరు అన్నాలో నోరు మూపి వాళ్ళ పడయి
నేను మీ ఇంటికి వస్తున్నందుకు నన్ను చులకనగా మాట్లాడుతున్నారా?
నీ శక్తి చూడడానికి
పోయాం మేము.
శాంతి పడు తల్లి,
కాదు, నీ శక్తి మాకు
మాకై మేము పోలా.
శాంతి పడు, శాంతి పడు.
తెలీదా?
నీ శక్తి మాకు తెలుసు, మాకు తెలుసు.
నీ శక్తి మాకు తెలీదా?
తల్లొక మాట, ఇవి ఉండకూడదని,
నీ శక్తి
అన్నోళ్ళని అనిపించు.
అది ఉండకూడదని, నా తమ్ముడు ఉండకూడదని నన్ను ఏదిస్తున్నారు.
లేదు అన్న
అది
మీరు అన్నప్పుడల్లా నా మనసు గుడిపడుతుంది.
లేదు, ఇంకను
ఇంకా అనరు,
అమ్మా నేను చెప్పేది
ఈ వారం నుంచి అంటే వాళ్ళని చూసుకో.
ఇంక అన్నమని చెంపలేసుకోండి. అనం.
కోరి పెట్టించుకున్నాను తమ్ముడిని.
పెట్టాంగా, నువ్వు చెప్పినట్టే పెట్టాము.
తీసే అందరూ, తీసే అందరూ చెప్పేవాళ్ళే నాకు, అందరూ నన్ను బాధ పెట్టేవాళ్ళే.
ఎవరు చెప్పరు, ఎవరు పెట్టరమ్మా.
తెలియలేదు వాళ్ళకి.
నేను నన్ను కాదని నా బిడ్డలు అన్యాయం చేసుకుంటానా?
అంతే
లేదమ్మా, లేదు,
నేను పెట్టించా, నా నోటితో నేను అడిగి పెట్టించుకున్నా. నేను అన్యాయం చేస్తానా?
చెయ్యవు.
ఎవరు మాటలు నమ్మారు?
వాళ్ళు నమ్మలేదు, వాళ్ళు నమ్మలేదు.
నమ్మలా నమ్మలేదు, రప్పించుకో.
చెప్పయ్యా, తొక్కించు.
మీరు ఇవ్వండి నాకు మాట, మీరు ఇవ్వండి.
మేము వింటున్నాం, మేము వింటున్నాం, మేము అందరం చెప్తాం,
చెప్పు నువ్వు.
మేము నమ్ముతున్నాం, మేము నమ్ముతున్నాం.
నమ్ముతున్నాం, నమ్ముతున్నాం. ఇదిగో నేను నమ్మం.
ఎవరో చెప్తే అది ఉండకూడదు, అది ఉండకూడదు,
మేము వినం.
మేము చెప్పాం, మేము చెప్పాం.
ఇది ఉండకూడదు చెప్పింది
చేతనైతే వాళ్ళని రమ్మంటాం, చేతనైతే మీరు వెళ్ళి చెప్పుకోండి అని చెబుతాం.
ఇదిగో తల్లి, తల్లి,
నీ ద్వారాగా పలికిచ్చారు, నీ ద్వారాగా పలికిచ్చారు.
అవును అవును, నా ద్వారాగానే పలికిచ్చారు, నా
ఇదిగో
వాళ్ళ నోరు మూపించి అంకలు పట్టించు, అంకలు పట్టేసి చెయ్యి.
ద్వారాగానే పలికిచ్చారు. నేనే అడిగింది నిన్ను.
ఇదిగో నాకు చేతిలో చెయ్యి, పోనని చెప్పి నాకు చేతిలో చెయ్యి.
రప్పించుకో, రప్పించుకో, వాళ్ళని రప్పించుకో.
నాకు అప్పుడు చెప్పి నాకు చేతిలో చెయ్యి.
మీరు ఇవ్వండి మాట ఏమనంటే
నేను అప్పుడు నేను నడుస్తా. ఇదిగో
ఏ రోజైతే వాళ్ళని రప్పిస్తాను ఆ రోజు నేను మీకు మాట ఇస్తా,
సరే,
అప్పుడు ఇస్తా. సరే అయితే,
మాట ఇస్తా.
మరి ఉండు, అప్పుడు
సరే అయితే అప్పుడు
మీకు
లైన్లో ఉండు.
దాకుండు నేను పోతాను అనవద్దు, అనవద్దు.
అంత తేలిక పోను, వాళ్ళని తొక్కంది పోను, తొక్కంది
అది అది తొక్కు తొక్కు
తొక్కద్దులేమ్మా,
పోను.
తొక్కు.
అందరూ నీ బిడ్డలే అమ్మా, తెలుసో తెలియకో ఏదో
అది
నేను అందుకే ఇప్పుడు దాకా క్షమించా.
అంటారు, అందరూ నీ బిడ్డలే. రప్పించుకో, రప్పించుకో అమ్మా, రప్పించుకో, రప్పించుకో.
నీ నోటుకుండా ఏం చెప్పావు అమ్మా?
నా బిడ్డని హేళన చేస్తున్నారు, ఇక్కడే కాదు ఇటువైపు,
ఇదిగో చేసే వాళ్ళని రప్పించుకో,
ఇటు ఎవరుండ చేస్తే చేసి నువ్వేమన్నా అందరినీ ఏకం చేస్తాను, అందరినీ కలుపుతానన్నావు.
ఇటువైపు చేస్తున్నారు, ఇటువైపు చేస్తున్నారు. హేళనగా మాట్లాడి లెక్క చేయను, లెక్క చేయను, అవన్నీ లెక్క చేయను.
రప్పించుకో, అందరినీ రప్పించుకో, రప్పించుకో.
సరే, శాంతపడు.
మీరు నమ్ముతున్నారు, మీరు నమ్ముతున్నారు,
నమ్మలే నమ్మలేదు.
అమ్మా, నా ద్వారా చెప్పించారు అమ్మా,
నాకు చెప్పారా? చెప్పు నువ్వు.
చెప్పించారు. నేను మాట్లాడతా, నేను ఇస్తా నీకు వాగ్దానం.
సరే,
ఏ నువ్వు నన్ను కాదని ఎక్కడికో వెళ్ళావు.
ఈ పోనని చెప్పు, నా పోనని చెప్పు.
తప్పు అయిపోయింది, తప్పు అయిపోయింది, మేము పోయాం.
ఏ ఈ బిడ్డ నేనుంటే తన బిడ్డలకి లోపమనుకున్నాడు,
మాటకొస్తే నేను ఇదిగో తల్లి, తల్లి నేను చెప్పేది వింటావా తల్లి?
తప్పు అయిపోయింది, చెప్పలేసుకున్నాం.
తన బిడ్డలకి లోపమనుకున్నాడు.
మాకు బిడ్డ ఏడుతుందని మేము పోయాం, కానీ మేము పోయేవాళ్ళం కాదు.
పోం కానీ నేను చెప్పేది వింటావా తల్లి? ఇదిగో మాటకొస్తే నేను పోతాను, తీయో మాటకొస్తే నేను పోతాను పోతాను అంటున్నావు, పోనని చెప్పి నాకు చేతిలో చెయ్యి.
నా తమ్ముడిని తీసేయమంటున్నారు. ఎప్పుడన్నా అన్నానా?
ఇదిగో చెయ్యి.
నువ్వెందుకన్నా మరి తీసేయాలా, ఆడ పెట్టరావాలి, ఏడ పెట్టరావాలి అన్నారా లేదా?
ఇప్పుడు ఇప్పుడు అంటున్నావుగా. ఎవరు ఎవరు ఎవరు
తీయం తీయం
అన్నారా లేదా?
ఎవరు అందెవరు అందెవరు అనుకున్నాం
మీరందరూ అన్నారు, అన్నారు.
ఎవరు
అనుకున్నాం అనుకున్నాం కానీ తీయలేదుగా.
అమ్మా
పెట్టే వాళ్ళు ఎందుకు తీశారు?
అనుకున్నాం అనుకున్నాం
నా మాట లెక్కలేనప్పుడు ఎందుకు తీసే పెట్టారు?
కానీ తర్వాత
బాగానే ఉంది
నేను పెట్టినాను ఆ రోజు చెప్పాలి, చెప్పాలి.
చెప్పకూడదమ్మా, నాకు
అమ్మా. మేము ఒకవేళ తెలుసో తెలవకో నీ ఓగ్రం మాకు తెలుసు కాబట్టి నేను చెబుతున్నాను. నేను ఒక మాట చెబుతాను, పోనని మాత్రం దయచేసి నాకు చేతిలో చెయ్యి.
చెప్పలేసుకో, తప్పు అయిపోయిందమ్మా, చెప్పలేసుకో.
చెయ్యి చెయ్యి, నాకే తప్పు అయిపోయింది.
అమ్మా, ఆ బిడ్డకి ఏమీ తెలీదు, ఆ బిడ్డ నీ బిడ్డ, వాడి ఇంటికి వచ్చావు నువ్వు, వాడి చేత చేపించుకో.
పోనని చెప్పు. నీ బిడ్డ ఆ బిడ్డ.
తెలుసో తెలియకో ఏమన్నా అన్నా నువ్వు కడుపులో పెట్టుకో, నువ్వు శాంత
అయ్యమ్మా మంచి నీళ్ళు.
మా మంచినీళ్ళు అంటే
స్వరూపిణివి.
కాదు, శాంత స్వరూపిణి కాదు.
నిన్ను మేము
నన్ను ఒక మాట అంటే నేను ఊరుకోను, ఊరుకోను.
ఊరుకోపోతే ఎట్లమ్మా, తెలుసో తెలియక అంటారు, మనుషులం కదా,
నీ
నేను
మనుషులం కదా.
నోటికుండా అందరినీ
నేనేం చెప్పా?
మనుషులం కదా.
నేనేం చెప్పాను?
నువ్వంటే దేవత.
ఏదైనా భరాయించాలి, నేనున్నాను, అన్నిటికీ నీకు ముందు పోతుంటే వెనకే ఉంటానని చెప్పానా లేదా?
లోకుల మాటలు పడుతున్నాయి అమ్మ, మరి మా మీద ఏం చేయమంట? లోకుల మాటలు పడుతున్నాయి మా మీద ఏం చేయమంట?
లోకులు వింటారా, నన్ను వింటారా?
మరి సూటిపోటి మాటలు మాట్లాడుతున్నారుగా, మరి వాళ్ళని రప్పించుకో.
నేను రప్పిస్తా.
రప్పించు.
తొక్కుతా.
తొక్కుతానని అనమాట.
నా బిడ్డ నడిపిస్తున్నారు, నా బిడ్డ నడిపిస్తున్నారు.
శాంతపడు, శాంతపడమ్మా, శాంతపడు, శాంతపడు, శాంతపడు.
నా బిడ్డ మనసులో పడింది, తను బిడ్డ ఏడుస్తున్నారు, రేపు ఆ బిడ్డలకి లోపమని ఏడిపిస్తూ ఏడుస్తుంది. నన్ను అడుగుతుంది, ఏం చెయ్యాలా వద్దా అమ్మా అని అడుగుతుంది నన్ను. బిడ్డకి
అక్కడి నుంచి వచ్చిన పంపించిన బిడ్డకి ఏంది?
బాగోలా? బాగోలా?
ఏంది ఆ బిడ్డకి?
ఆ బిడ్డలకి ఇద్దరికి బాగోట్లా.
ఏంది ఆ బాధ?
బాగోట్లా?
చెప్పు.
బాగోట్లా?
ఎట్లా నడిచారు? ఎట్లా నడిచారు ఇప్పుడు?
ఇటు నడుస్తున్నారు, వెళ్తున్నారు ఇప్పుడు.
దేనికి అయిద్దా పని?
అయిద్ది, నేనున్నానుగా, నేనున్నానుగా.
నిన్ను తలుచుకోలే పోయారు వాళ్ళు.
వాళ్ళు నా బిడ్డ, నా స్థానం బిడ్డలు.
నీ స్థానం.
వాళ్ళ నడిపిను. అబ్బాయి నా అయిద్ది, లేటుగా అయినా అయిద్ది, నేనుంటా. ఇంత హోగ్రంగా చెప్పేటప్పుడు నేను అది అన్ని మర్చిపోతాను అనుకుంటున్నారా?
మర్చిపోవు.
మర్చిపోను. నా బిడ్డలకు న్యాయం చేయకుండా నేను ఎక్కడికి పోను.
ఆ బిడ్డకు ఏంది? ఆ జీవికి ఏంది? మగ బిడ్డకి ఏమైంది?
మగ చెప్పు తల్లి.
ఏమీ లేదు, ఒంటికి పట్టిందే అది, ఆయనకి తిరుగుళ్ళో వచ్చింది, అన్ని పోతాయి. ఆ బిడ్డకి ఒంటికి వచ్చిందే, కానీ మనాయాది పడుతున్నారు.
ఎందుకు తీసేయి తల్లి, తీసేయి.
మనాయాది పడుతున్నారు బాగా.
దేని వాళ్ళమ్మా?
మనాయాది నాకు ఆ డబ్బు వస్తుందో రాదో, మాకు ఇస్తారో లేదో అని మనాయాది పడుతున్నారు భార్య భర్తలు.
రప్పిస్తావుగా?
ఇప్పిస్తా. నేను నా బిడ్డలే వాళ్ళు, నాకు సంబరాలు చేసేటప్పుడు ముందుంటున్నారు. వాళ్ళకన్నా ఆయన చేస్తే నేను దేవతనే కాదు. అది ఆధారపడద్దు.
ఆ బిడ్డ బిడ్డలకి పట్టి చదువు సంగతి ఏందమ్మా?
అమ్మా, వాళ్ళన్నిటికీ బాగుంటుంది. ముందు ఇప్పుడు అయ్యే వెళ్ళే పని అవనే, అదే ఏదైనా బాగుంటది.
సరే, శాంతి పడమ్మా, శాంతి పడి. ఎవరన్నా మాకు చెప్పినా కూడా వాళ్ళ నోటి మీద కొడతాం.
నమ్మమని చెప్పు.
నమ్మం మేము. నేను చెప్పాక తీయనని.
నమ్ము తల్లి, శాంతి.
నేను మీ తమ్ముడిని తీయవు కాతే నీ బిడ్డ సంతానాన్ని అందరినీ కలుపుకో.